ఈయన ప్లంబింగ్ చేస్తూ వెస్టేజ్ని ఎవరో చెప్తే మనకులాగా తెలుసుకుని వచ్చారు. ప్రజెంట్ ఈయన ఇన్కమ్ వచ్చి 5.5 lakh plus BMW car కొన్నారు. అలాగే నెక్స్ట్ వచ్చి ఇది నేను కొన్న ఫస్ట్ కారు, ఇది నా సెకండ్ కార్ అనమాట అండి. ఇప్పుడు ప్రజెంట్ నేను దీంట్లోనే తిరుగుతున్నాను. ప్లస్ వెస్టేజ్ ద్వారా ట్రావెల్ బోర్డు ద్వారా Scotland, London, Hong Kong, Tashkent, Macau, Dubai, Switzerland, Malaysia, Amsterdam, Paris, Beijing, Russia, Bali, Turkey, Australia, Abu Dhabi, Phuket and Thailand. ఇలా మొన్న మేనేజ్మెంట్ చెప్పింది. ఇప్పటికీ వెస్టేజ్ ద్వారా 31 కంట్రీస్ వచ్చారంట జనం. అందులో నేను 3 కంట్రీస్కి వెళ్ళాను. ఈ సంవత్సరం ఇంకో 2 ఉన్నాయి, అది 5 అవుతాయి. ఏది ఏమైనా 50వ సంవత్సరం వచ్చేటప్పటికి ఇంకా 4 ఏళ్లలో 50 సంవత్సరం వచ్చేసరికి నేను 20 దేశాలు కంప్లీట్ చేయాలని ప్లాన్ చేస్తున్నాను. అంటే అద్భుతంగా ప్రపంచం చూసే అవకాశం వచ్చిందనమాట. ఎస్, ఇది ఆల్రెడీ మీకు చెప్పాను నేను. ఫైనల్గా ఏంటంటే ఫ్రెండ్స్, ఈయన ఉన్నారు కదా, ఈయన ఎవరో తెలుసు కదండి, బిల్ గేట్స్. బిల్ గేట్స్ ఏమంటాడంటే ఒక ఇంటర్వ్యూలో మీరు కనుక జీరో అయిపోతే మళ్ళీ మీరు ఏం చేస్తారు అని అడిగారు. అప్పుడు ఆయన ఏమన్నాడంటే, నేను జీరో అయితే నేను మళ్ళీ నెట్వర్క్నే స్టార్ట్ చేస్తాను అన్నాడు. నెట్వర్క్ స్టార్ట్ చేస్తే, నెట్వర్క్ అంటే ఇప్పుడు ఉదాహరణకి చిరంజీవి గారు ఉన్నారు, ఆయనకి ఫ్యాన్స్ ఉన్నారు, అది నెట్వర్క్. తెలుగుదేశానికి ఓటింగ్ ఉంది, నెట్వర్క్. వైఎస్ఆర్సీపీకి ఓటింగ్ ఉంది, నెట్వర్క్. అంటే అది నెట్వర్క్. అక్కడ ఓటర్ అంటారు, ఇక్కడ ఫ్యాన్స్ అంటారు, ఇక్కడ టీం అంటారు. అంటే ఏదైనా ఇప్పుడు జొమాటో ఉంది, జొమాటోకి నెట్వర్క్ ఉంది, ఓయోకి నెట్వర్క్ ఉంది, అమెజాన్కి నెట్వర్క్ ఉంది, ఫ్లిప్కార్ట్కి నెట్వర్క్ ఉంది, రిలయన్స్కి నెట్వర్క్ ఉంది. ఎస్ఆర్ అలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరో పెళ్లి కాని అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఆ అమ్మాయి ఇష్టపడ్డాడు.
Yes.
ఆ ఊరెళ్ళి ఆ అమ్మాయితో మాట్లాడుతుంటే అన్కంఫర్ట్గా ఫీల్ అయ్యి ఏం చేశాడంటే ఒక జియో ఫోన్ కొనిచ్చాడు. ఈయన జియో ఫోన్ వాడుతున్నాడు. వీళ్ళిద్దరూ కలిపి సెరుకు 400 రూపాయలు రీఛార్జ్ చేసుకుని గంటల తరబడి మాట్లాడుకుంటున్నారు. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో పర్సనల్, కానీ గంటల తరబడి మాట్లాడుకుంటున్నారు. ఈ సర్వీస్ ఎవరు ఇచ్చారు? జియో నెట్వర్క్. ఆ అబ్బాయికి ఒక ఆలోచన వచ్చింది, మా ఇద్దరం కలిపి మాట్లాడుకుంటున్నాం, మాలాగే వయసులో ఉన్న వాళ్ళందరూ మాట్లాడుకుంటారు, వ్యాపారస్తులు మాట్లాడుకుంటారు, ఇలా ఎవరెవరో ఏయేయో మాట్లాడుకుంటున్నారు. ముఖేష్ అంబానీ డబ్బు వెళ్తుంది. పేపర్లో జియో ప్రాఫిట్ లాస్ట్ ఇయర్ 1200 కోట్లు అని రాశారు, మనం కూడా ఒక నెట్వర్క్ స్టార్ట్ చేద్దామని ఆలోచించి అనుకున్నాడు. ఎందుకంటే 400 రూపాయలు రీఛార్జ్లో 150 అన్న వెళ్ళకుండా ఉంటుందా జియోకి, ముఖేష్ అంబానీకి? ఖచ్చితంగా వెళ్తుంది. అంటే ఆయన ఆలోచన ఏంటి, ఆ అబ్బాయి ఆలోచన, ఎవరెవరో ఏమేమో మాట్లాడుకుంటుంటే డబ్బు వస్తుంది, ఇది చాలా బాగుందని చెప్పి నెట్వర్క్ స్టార్ట్ చేయాలని కోరుకున్నాడు. ఎగ్జాంపుల్ మన శ్రీనివాస్ గారు అనుకోండి, ఆయన ఇంటి పేరు గుబ్బల శ్రీనివాస్, ఆయన ఇంటి పేరుతో పెట్టాలని ఆలోచించాడు. ఇప్పుడు ఆలోచించండి, నెట్వర్క్లు ఎన్ని ఉన్నాయి? 1 BSNL, 2 Airtel, 3 idea, 4 Jio, 5 Gubbala అయిపోయింది. ఇది వింటానికి చాలా బాగుంది. అయితే గుబ్బల నెట్వర్క్ పెట్టాలి అంటే ఎన్ని టవర్లు వేయాలి, ఎంతమందిని సిమ్ములు తయారు చేసి అదొక పెద్ద 1000 కోట్లు ఉండాలి వద్దా? 1000 సరిపోదేమో.
సరిపోదు, దాదాపుగా 3,000 to 5,000 crores ఉండాలి. ఆయన దృష్టిలో ఏముంది? ఎవరెవరో ఏదేదో మాట్లాడుకుంటే మనకి వినటానికి బాగుంది.
డబ్బులు వస్తాయి.
అది ఎవరెవరో ఏదేదో మాట్లాడుకుంటారు, డబ్బు వస్తుంది, భలే ఉంది ఇది, నేను నెట్వర్క్ స్టార్ట్ చేయాలి. కానీ పెట్టుబడి చాలా ఎక్కువ. ఐడియాలజీ బాగుంది, ఎవరెవరో ఏమేమో మాట్లాడుకుంటారు, వద్దన్నా మాట్లాడుకుంటారు, డబ్బు వస్తుంది. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే కొత్తగా నెట్వర్క్ స్టార్ట్ చేయాలంటే డబ్బు అది లేదు, అక్కడే ఆగిపోతారు అందరూ. కానీ అదే వెస్టేజ్ నెట్వర్క్ స్టార్ట్ చేస్తే ఎవరెవరో ఏమేమో వాడతారు. స్పిరులినా వాడతారు, అలోవెరా వాడతారు, కుకింగ్ ఆయిల్ వాడతారు, టీ పొడి వాడతారు. ఇప్పుడు ఆయన సార్ చెప్పారు టీ పొడి గురించి, చాలా బాగా చెప్పారు ఆయన. ఇప్పుడు చెప్పండి, మానతారా మీరు దాన్ని? లైఫ్లో మానరు, మానరు.
మనం
ఇంకా అంటే ఎవరెవరో ఏమేమో వాడతారు, మన డబ్బు వస్తుంది. బాగుందా లేదా? ఎవరెవరో ఏమేమో మాట్లాడుకుంటారు, రిలయన్స్కి డబ్బు వస్తుంది, జియోకి డబ్బు వస్తుంది, అంటే ముఖేష్ అంబానీ డబ్బు వస్తుంది. వెస్టేజ్లో కూడా ఎవరెవరో ఏమేమో వాడుకుంటారు, మన డబ్బు వస్తుంది. అదే నెట్వర్క్ అంటే. ఈ నెట్వర్క్ని నిర్మించడానికి టైం పడుతుంది, జస్ట్ 1 ఇయర్. 1 ఇయర్ నమ్ముంటే ఆఫ్టర్ 1 ఇయర్ లైఫే మారిపోద్ది, లైఫే మారిపోద్ది. నేను చూస్తున్నా కదండి, 1 ఇయర్ నేను 2016 చాలా సీరియస్గా డబ్బు ఎంత వస్తుంది ఏంటి నేను ఏం పట్టించుకోలేదు. 1 ఇయర్ ఈ బిజినెస్లో ఉంటే నా లైఫ్ వేరేగా ఉంటుంది అని ఆలోచించాను. అది వాస్తవం. అది గాంధీ గారు వేరు, మహాత్మా గాంధీ వేరు, అంబేద్కర్ వేరు, డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వేరు, అవునంటారు కదంటారా? నరేంద్రుడు వేరు, వివేకానందుడు వేరు, ఇద్దరు ఒకటే. కానీ ఏదో చేశారు వీళ్ళు, అందుకే అలా నేను ఆలోచించాను. అంటే ఆ మహాత్ములు వాళ్ళు, అలా నేను ఆలోచించాను. ఆ ఆలోచించడం వల్ల నాకు ఇది అర్థమైంది ఫ్రెండ్స్. ఇది చాలామంది ఏమనుకుంటారంటే ఏదో సబ్బు పేస్ట్ అమ్ముకునేది అనుకుంటారు కదా, సబ్బు పేస్ట్ అమ్ముకునేది కాదు. ఈ బిజినెస్లో పవర్ ఉంది. కాదంటే మన మైండ్కి ఏమైపోయిందంటే పెట్టుబడి ఉన్నదాన్నే వ్యాపారం అని మనం ఊహించడం అలవాటు అయిపోయింది. ఇక్కడ పెట్టుబడి లేదు కదా, ఇది వ్యాపారం కాదనుకుంటున్నాం. ఎగ్జాంపుల్, ఓలాకు ఒక క్యాబ్ లేదు, ఓలా డబ్బులు సంపాదిస్తున్నా లేదా? అమెజాన్కి ఒక షాప్ లేదు, డబ్బులు సంపాదిస్తున్నా లేదా? ఓయోకి ఒక హోటల్ లేదు, డబ్బులు సంపాదిస్తున్నా లేదా? ఇప్పుడు నాకు కూడా ఒక షాప్ లేదు, లాస్ట్ మంత్ అనగా 5.5 లక్షలు వచ్చిందా లేదా? ఖచ్చితంగా ఈ ఇయర్కి నేను 10 lakhsకి వెళ్తాను. అంటే ఈ 6-7 ఇయర్స్లో నాకు ఈ బిజినెస్ అంత బాగా అర్థమైంది. ఫైనల్గా మీకు ఒక విషయం చెప్తానండి, ఇదే నాకు చాలా ఇన్స్పిరేషన్. ఈ స్లైడ్ నేను మర్చిపోలేనిది. ఇదేంటి అంటే ఏప్రిల్ 13వ తారీఖు 1963లో పేపర్లో పడింది.
You will be able to carry phone in pocket in future. ఇంగ్లాండ్లో ఫోన్ చూపిస్తూ ఒక ఆమె, ఇది దీన్ని తక్కువ అంచనా వేస్తున్నారు అందరూ, రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరి జేబులోనే ఇది ఉండబోతుంది అని రాస్తే నవ్వారు, అవహేళన చేశారు. ఏ ఫోన్ అంటే వేలాకోలమా, ఇది డబ్బు పెట్టుకోనాలి, నెల నెల రీఛార్జ్ చేయించాలి, దీనికి టవర్లు వేయాలి, ఆ టవర్లో విస్తరించాలి, అదంత అయ్యే పని కాదు, ఖర్చుతో కూడుకున్నదే, ఇదంతా కొట్టి పడేశారు ఆ రోజున. కార్ల బెంజ్, పేరు కార్ల బెంజ్. కార్ల బెంజ్ అనే వ్యక్తి కారు కనిపెట్టినప్పుడు పెట్రోల్ వేయాలి, నడపాలి, కారు అంత ఆషామాషి కాదన్నారు. ఇవాళ కార్లు, ఫోన్లు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయి. సార్ ఇప్పుడు ఆ విషయం ఎందుకు గుర్తు చేశానంటే, మన సప్లిమెంట్స్ ఏవైతే ఉన్నాయో గ్యానోడెర్మా, స్పిరులినా, అలోవెరా, ఇవన్నీ హాస్పిటల్కి వెళ్లకుండా చేసేవి. మన టీ, మన పేస్ట్, మన సోపు, మన షాంపూ హ్యూమన్ బాడీలో కణాలు దెబ్బ తినకుండా మనిషి ఆరోగ్యవంతంగా జీవించి హాస్పిటల్ మెట్లు ఎక్కకుండా ఉండటానికి తయారు చేస్తున్నారు. ఇది రాబోయే రోజుల్లో ఈ సప్లిమెంట్స్ ప్రతి భారతీయుడి భోజనం టేబుల్ మీద ఉండబోతున్నాయి. ఒకప్పుడు కరెంటుని వేస్ట్ అన్నారు, గ్యాస్ సిలిండర్ని వేస్ట్ అన్నారు, ఒకప్పుడు కొన్నింటిని ప్లాస్టిక్ని వేస్ట్ అన్నారు, టీవీ అది మంద కాదన్నారు, ఫోన్లు వచ్చినాయి అబ్బాయి ఎవరు జరుగుబడతాను అన్నారు, మోటార్ సైకిల్ ఆ జమీందారులు కొనే అన్నారు. ఇప్పుడు ప్రతి ఇంట్లోనే ఉన్నాయా లేవా? ఒకప్పుడు ప్యాంట్ వేయడానికి సిగ్గుపడేవారు. ఒక 50 ఏళ్ళు వెనక్కి వెళ్తే ప్యాంట్ వేస్తే చాలు వీడు పాడైపోయాడు ఇంకా అనేవారు, బండి కొంటే చాలు వీడు ఆస్తంతా అమ్మేస్తాడు నానుడి మన పూర్వీకులకి. ఇప్పుడు ప్యాంట్ వేయకపోతే అవహేళన చేస్తున్నారు, బండి లేకపోతే అవహేళన చేస్తున్నారు, టీవీ లేకపోతే అవహేళన చేస్తున్నారు. మారిందా లేదా? రేపన్న రోజున 2030 తర్వాత ప్రతి వ్యక్తి మందులు మింగడానికి ప్రయత్నించడు, సప్లిమెంట్స్ వాడు ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నిస్తాడు. సప్లిమెంట్స్ని పోషక పదార్థాలు అంటారు. ఈ స్లైడ్ ఎలా అయితే ఫ్యూచర్లో అందరి జేబులోని ఫోన్ ఉంటుందని చెప్తున్నారో, కొంతమంది ప్రముఖులు ఏం చెప్పారంటే ప్రతి రోజు భోజనం తర్వాత సప్లిమెంట్స్ చేసుకుంటారు భవిష్యత్తులో అని చెప్తున్నారు. అది జరుగుతుంది. మరి అప్పుడు మనం టీం తయారు చేసుకుని ఉంటే
మంచి డబ్బులు వస్తాయి. మంచి డబ్బులు డబ్బులు వస్తాయి.
ఆటోమేటిక్గా. అలాగే నెక్స్ట్ ఏఐ వస్తుంది ఇప్పుడు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. అది వచ్చిన తర్వాత సాఫ్ట్వేర్ ఉద్యోగాలన్నీ పోతాయి. మళ్ళీ వాళ్ళందరూ ఎక్కడికి వస్తారు ఇప్పుడు? నెట్వర్క్ వెస్టేజ్కి వస్తారు. అంటే గొప్ప గొప్ప వాళ్ళు, చదువుకున్న వాళ్ళు మన వెస్టేజ్లోకి రాబోతున్నారు. మరి మనం ముందే రెడీగా ఉంటే అలాంటి మంచి అవకాశం నాకు మీకు మనందరికీ వచ్చింది. జస్ట్ మళ్ళీ మీటింగ్కి మీరు చేయాల్సిందల్లా ఒక్క ఆరుగురిని జాయిన్ చేసి ఆరుగురితో 300 పీవీలు కంప్లీట్ చేసి మీదో 100 అవుతుంది. ఆరుగురు ద్వారా ఓ 200 పీవీలు వచ్చినా, లేకపోతే 100 100 100 600 వచ్చినా నో ప్రాబ్లం. మినిమం ఎంత రావాలి?
ఈ 300 పీవీతో ఫాస్ట్ స్టార్ట్ డిస్ట్రిబ్యూటర్ 5% నుంచి 8%కి రండి. గౌతమ్ బాలి గారు, మన ఎండి గారు స్టార్ట్ చేసినప్పుడు 300 పీవీ ఒకే నెలలో ఎవరు చేస్తారో వాళ్ళకి 750 రూపాయలు free product voucher plus cash back voucher ఇస్తున్నారు. అవి తీసుకుని ఆరుగురిని తీసుకొచ్చి నెక్స్ట్ మంత్ బ్రాంజ్ డైరెక్టర్గా ప్లాన్ చేద్దాం. మరి మీ అందరూ కలిసికట్టుగా మరి టీమ్ బిల్డింగ్లో ఈ బిజినెస్ని అర్థం చేసుకుని మాకు సహకరిస్తే ఈ ఎండింగ్ నాటికి ఎవరైనా సరే క్రౌన్ డైరెక్టర్ అవుతారు, లక్ష తీసుకుంటారు, కారు కొంటారు. మేము ఆల్రెడీ అవన్నీ తీసుకున్నాం కాబట్టి తీసుకున్నారని చెప్తున్నాను. Are you ready? Yes, next మీటింగ్లో మళ్ళీ కలుద్దాం. Thank you so much. ఈ మీటింగ్ ఏర్పాటు చేసిన శ్రీనివాస్ గారికి మరొకసారి మీ తరఫున నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you sir, thank you so much. Wish you well, all the best.